స్వగ్రామం వచ్చేసి ఏలూరు జిల్లా ధర్మాజగూడెం గ్రామం అయితే మాకు ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి ఇక్కడ భూములు ఉన్నాయి నేను ఈ ప్రెస్ మీట్ పెడతా కారణం ఏంటంటే గత మూడు రోజుల క్రితం ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టున్నారు నెల్లూరులో దాంట్లో నా గురించి కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు దాని గురించి నిజాలు బయట పెడడం కోసం నేను బయట వచ్చానండి అయ్యా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు నేను కొన్ని అడుగుతాను దానికి మీరు సమాధానం చెప్పండి మీడియా ముఖంగా నాకు చెప్పక్కర్లేదు పర్సనల్గా మీరు నేను సదాశిరావు అంటే ఎవరో తెలియదు అన్నారు మొట్టమొదటిగా దీన్ని నేను క్లారిటీ చేస్తున్నాను నేను మే ఇరవయో తారీఖు మీ గెస్ట్ హౌస్కి నేను వస్తే మీరు ఎక్కడికో బయటికి బయటికి వెళ్తా కింద మీ కారు దగ్గర నాతో మాట్లాడారా లేదా అది గుర్తు తెచ్చుకోండి మీరు నా ఫోన్ నెంబరు నా పేరు మీ డైరీలో రాసుకున్నారు రాసుకుని నా టీం ఉంది నా సమస్య చెప్తే నా టీం ఉంది నేను నేను నా టీం ఎంక్వైరీ చేస్తాను నేను సాయంత్రం వచ్చి కలుస్తా ఉన్నాను అక్కర్లేదు నీ పని నువ్వు చేసుకున్నా ఆ పని నుంచి ఇంకా గుర్తు రాలేదండి ఎప్పుడైనా గుర్తెచ్చుకోండి నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆయన నాకు ఇక్కడ భూ వివాద భూ వివాదం కాదు అది ఆర్థిక వివాదాన్ని భూ వివాదంగా మలిచారు ఎవరు ఇక్కడ స్థానిక పోలీస్ అధికారులు కానీ ఎమ్మెల్యే గారు కానీ స్థానికులు కానీ స్థానికులు కొంతమంది కొంతమంది అంటే ఎమ్మెల్యే గారు అంచర్లు దాన్ని ఎలా మలిచారు దాన్ని ఎలా మలిస్తే నేను దాన్ని మే నెల పద్దెనిమిదో తారీఖు పదిహేడో తారీఖున నా తోటలో అటాక్ జరిగింది పద్దెనిమిదో తారీఖు నేను వెళ్ళి కంప్ అంటే నేను ఇక్కడ ఉండలేదు ఏలూరులో ఉన్నాను వచ్చి కంప్లైంట్ ఇచ్చాను దాని జల్దంకి ఎస్ఐ గారు కానీ కలిగిరి సిఐ గారు కానీ కావాలి గారు కానీ కావాలి డిఎస్పీ గారు కానీ ఎటువంటి స్పందన లేదు నేను ఇచ్చిన కేసు కనీసం ఎఫ్ఐఆర్ కట్టలేదు పక్కన పెట్టారు పక్కన పెట్టేసి ఉంచారు నేను దాని మీద నేను గ్రీవెన్స్కి వెళ్ళాను ఎస్పీ గారి గ్రీవెన్స్కి వెళ్ళాను తెలుగుదేశం సెంట్రల్ పార్టీ కార్యాలయంలో ఉన్న చంద్రబాబు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అక్కడికి వెళ్ళి అక్కడ గ్రీవెన్స్లో ఇచ్చాను ఇన్ని రకాలుగా ఇచ్చాను ఆ రోజు మరి ఎమ్మెల్యే గారికి తెలియలేదా నా నియోజకవర్గంలో అంతా మంచిగా జరుగుతుంది అది చేస్తాను ఇది చేస్తా అని చెప్తున్నారు మరి ఎందుకు చేయలేకపోయారు ఇవన్నీ కేసులు ఇరవై రెండు నెలల పదిహేను రోజులు పట్టింది ఎఫ్ఐఆర్ కట్టడానికి ఏది నేను గ్రేవీస్ తిరిగితే తప్పని పరిస్థితుల్లో కట్టారు ఇది కూడా మీకు తెలియదా మీ ఒత్తిడి లేకుండానే పోలీసు వారు ఆపారా పోలీసు వారు ఒక కేసు ఏదైనా వస్తే చిన్నపాటి కేసు వస్తే దాన్ని పక్కన పెట్టారంటే ఎవరో ఒక పెద్ద వ్యక్తులు ఒత్తిడి ఉంటేనే దాన్ని కొంతకాలం ఆపుతారు ఒక రోజు రెండు రోజులు వారం రోజులు మీరు ఏకంగా రెండు నెలల పదిహేను రోజులు ఆపారు రకరకాలుగా చేశారు నా పాలేరు ఇచ్చిన ఎస్సీ ఎస్టీ కేసును కూడా డిఎస్పీ గారు పూర్తిగా నీరుగాల్చారు ఆయన ఆయన చెప్పిన స్టేట్మెంట్ అంటే ఏ విధంగా చేశామని మాకు చెప్పిన ఆన్సర్ చెప్పుకుంటే హాస్యాస్పదంగా ఉంది నెక్స్ట్ ఇదే ఎమ్మెల్యే గారు నా నా మీద అడిగారు గా ఏది నేను ఎవరో తెలియదు నేను ఇంకేంటో తెలియదు అని మరి నేనేంటో తెలియపోతే మన డిసెంబర్ ఇరవై ఆరున సారీ నవంబర్ ఇరవై ఆరున గొట్టిబాటి ప్రసాద్ నాయుడు నచ్చి చేశారు నాకు నాకు అక్కడ సపోర్ట్గా ఉన్న స్థానిక తెలుగుదేశం నేత మీరు గత సంవత్సరం కాలంలో ప్రసాద్ నాయుడు మీరు ఎప్పుడు కలిశారు ప్రసాద్ నాయుడు అసలు మీ దగ్గరికి వస్తున్నాడా మీరు మా నాయకుడు మా సొంత మనిషి మా నాయకుడిని కోల్పోయని చెప్పని కల్లబొల్లి మాటలు చెప్తున్నారు కదా మన మీడియాలో కల్లబొల్లి మాటలు చెప్తా గడుపుకుంటూ వస్తున్నారు అసలు మీరు సంవత్సరం మీరు గెలిచిన తర్వాత ఒకే ఒకసారి మిమ్మల్ని ఆయన తెలిసాడు ఆ ఒకసారి కూడా మీరు పిలిపిస్తే వెళ్ళారు వాళ్ళ దాయాదులు పొలం విషయంలో గొడవలు జరుగుతుంటే దానిపై కేసు పెడితే వాళ్ళ దాయాదులు దానికోసం మీ దగ్గరికి వస్తే కేసు తీసుకోకపోతే మీ దగ్గరికి వస్తే మీరు ఆయన్ని బెదిరించి పంపించారు నీ గురించి నా దగ్గర రిపోర్ట్స్ ఉన్నాయి నీ దగ్గర నా దగ్గర ఈ మొత్తం నీ నీ గురించి మొత్తం ఉన్నాయి నీ సంగతి నేను చూస్తాను అని చెప్పి పంపించేశారు అయితే వాళ్ళు అప్పుడు వాళ్ళు వెళ్ళి హైకోర్టుకి వెళ్ళి హైకోర్టు నుంచి డైరెక్షన్స్ ఇప్పించి కేసు కట్టించుకున్నారు ఇది దీంట్లో కూడా మీ ఇన్వాల్వ్మెంట్ లేదా మీకు తెలీదా మరి ఇవాళ ప్రసాదం నాయుడు మీ నాయకుడు ఎలా అయ్యారండి మీ పార్టీ నాయకుడే కాదు మీకు మీకు సంబంధించిన నాయకుడు కాదు మీరు ఆయన చాలా ఇబ్బందులు పెట్టారు మొన్న ఏకంగా నవంబర్ ఇరవై ఆరున ఆయన హత్య చేశారు హత్య చేసిన వారిని కింద స్థాయి అధికారులు దాన్ని ఏదో విధంగా మాయ చేయడానికి ట్రై చేస్తే పై స్థాయి అధికారులు ఎస్పీ గారు కానీ వారు కానీ గట్టిగా పట్టుకొని కొంతమందిని అరెస్ట్ చేశారు అరెస్ట్ చేసి రిమాండ్ పంపించారు మేము నుంచి అడుగుతున్నాం మీరు ఇలా ఇది ఇది కరెక్ట్ కాదు అసలు వాళ్ళు ఇక్కడ దాకా ఎలా వచ్చారు వచ్చిన దానికి ఎవరు సహకరించారు స్థానిక తెలుగుదేశం నాయకులు సహకరించారు ఆ గ్రామాల్లో ఆ సహకరించిన వారికి ఎస్ఐ గారు చెప్పారా సిఏ గారు చెప్పారా డిఎస్పీ గారు చెప్పారా ఎమ్మెల్యే గారు చెప్పారా వాళ్ళ దగ్గరికి వెళ్ళమని వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళారు నా తోటలో మామిడికాయలు వెళ్ళారని చెప్తున్నారు నా తోటలో మామిడికాయలు వెళ్ళిన వాళ్ళు ప్రసాద్ నాయుడు హెచ్చి దానికి సహకరించలేదని గ్యారెంటీ ఏంటండి మీరు దీంట్లో పూర్తి నిజాలు తెలుసుకోవాలి తెలుసుకోకుండా మీకు ఎవరో ఏదో చెప్తే మీరు అవి పెట్టుకొని నాకేం సంబంధం లేదు నేను నిజాయితీ పడిన మీరు నిజాయితీ పడి కాదంటలా అది మీకు తెలుసు మీకు తెలుసు నాకు తెలుసు ఏ మీ బ్రదర్ వెంకట్టు కాకర్లే వెంకట్టు నాకు ఫోన్ చేయలేదా నా దగ్గర కాల్ రికార్డు ఉంది నాకు చేసిన కాల్ రికార్డు ఉంది మీ బ్రదర్ చైతన్యాన్ని అతన్ని నెల్లూరు ఆయన కలవమని చెప్పి ఫోన్ నెంబర్ నాకు మెసేజ్ పెట్టలేదా మీ బ్రదర్ ఫోన్ నెంబర్ నుంచి వచ్చిన మెసేజ్ కూడా నేను మేనిఫరేట్ చేసినట్టేనా కాదు కదా అది వాస్తవంగా మీ బ్రదర్ నుంచి వచ్చిందే కదా ఎందుకు అతను నా భూమిని నేను నాకు స్నాయం చేయండి అని వచ్చినందుకు గాను మీ దగ్గరికి వచ్చి తెల్లారే ఫోన్ చేసి మీ భూమిని నమ్మేసుకో ఎవరు వాళ్ళు సెటిల్ చేసుకుంటారు నా భూమిని అమ్ముకోవటం ఏంటి అంటే ఎంత కొంత తెగ నమ్మేసుకో మూడు కోట్లకు నాలుగు కోట్లకో నన్ను పన్నెండు నుంచి పదిహేను కోట్లు విలువ చేసే భూమిని నేను మూడు నాలుగు కోట్లు ఎందుకు అమ్ముకోవాలండి నేనేమన్నా వేరే దగ్గర లాక్కున్నానా లేకపోతే మీ ఎవరైనా పది రూపాయలు లక్ష రూపాయలు చేసి విలువ చేసే భూమిని లక్షన్నర లక్ష ఇరవై వేల వస్తుందని చెప్పి ఆశపడతాడు అంతేగాని పన్నెండు పదిహేను కోట్లు చేసే భూమిని మూడు నాలుగు కోట్లు కంప ఉంటే తన అర్థం ఏంటి దీంట్లో మీకు దౌర్జన్యం లేదా కాకర్ల వెంకట గారు మీకు సంబంధం లేదా మీరే చెప్పారు కదా కాకర్ల వెంకట గారు మా ప్రజాసేవ చేస్తున్నారు మూడు టర్మ్లు ఎక్కడ వెంకటగిరి చేశారు ఈ టర్మ్ నాలుగు చేశారు నేను ఇన్ఛార్జ్ చేశాను అని చెప్పని మరి అటువంటిప్పుడు మీరు బాధ్యత వహించాలి కదా ఆయన చేసిన తప్పుని అదే కాక కరియావర అప్పల నాయుడు కమ్మవారి ఆయన మీ బంధువే ఈ మధ్య రీసెంట్ గా సొసైటీ ప్రెసిడెంట్ గా కూడా మీరు నియమించారు ఆ కరియావుల నాయుడిని నాకు రెండు సార్లు ఫోన్ చేసి అంటే చాలా సార్లు చేశాడు రెండు సార్లు నన్ను మీడియేషన్ చేశాడు ఏది నువ్వు ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టవు అది మానుకో నువ్వు అది ఎమ్మెల్యే గారు నువ్వు ఆ ప్రెస్ మీట్ మానేయమన్నారు అది ఇదే చెప్పాడు నా దగ్గర ఎవరి అన్ని అన్ని రికార్డ్స్ ఉన్నాయి నా దగ్గర నేను సాక్ష్యాలతోనే మాట్లాడుతున్నాను మీరు అడిగారు కదా సాక్ష్యాలు కావాలి సాక్ష్యాలు ఉంటేనే మీ మీడియా జర్నలిస్టులను మీరు కోరారు కదా సాక్ష్యాలు ఉంటేనే మీరు వేయండి నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి ఆ అప్పల నాయుడు ఒకవేళ మీ పేరును కనుక నిజంగా తప్పుగా వాడుకుని మీకు తెలియకోకుండా అతన్ని ఇమీడియట్గా పార్టీని సస్పెండ్ చేయండి సొసైటీ అధ్యక్ష పదవి తప్పించండి తప్పించిన తర్వాత దాని గురించి మాట్లాడండి అదే కాక పోలీసు మీకు మీ నియోజకవర్గంలో ఉన్న పోలీసు మీ కింద స్థాయి పోలీసు సిఏ గారు సిఏ గారు ఎస్ఐ గారు డిఎస్పి గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు ఈ ఎమ్మెల్యే గారికి ఇంకో ఎమ్మెల్యే గారు చెప్పారు ఇంకో ఎమ్మెల్యే గారు చెప్పారు ఇంతమంది చెప్పారు ఇంతకన్నా ఎక్కువ రికమెండేషన్ తెచ్చుకోమన్నారు సిఏ గారు ఎంతమంది అంటే నా ఊరిని కాపాడుకోవడానికి నేను రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి నేను రికమెండేషన్ తెచ్చుకోవాలా ఇది మీకు తెలీదా ఇది మీకు తెలియకుండా జరిగిందా తెలియకోకుండా నిజంగానే జరిగి ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ కనుక మీ పేరునే వాడుకుని ఉంటే మీరు ఇమీడియట్ గా వాళ్ళ మీద దీని మీద వెంటనే ఎంక్వైరీ చేసి వారి మీద చర్యలు తీసుకోవాలి మీరు ఇది నేను అడిగే నేను అడుగుతున్నా మిమ్మల్ని ఇది మీకు తెలియదని మీరు చెప్తున్నారు మీకు ఎందుకు తెలియదండి మీకు ప్రతి విషయం తెలుసు మీకు తెలియదు అని చెప్పి ఇక్కడ కళ్ళబొల్లి మాటలు చెప్పేస్తే ప్రజలు నమ్మరు ఈ గత సంవత్సరం నుంచి ఇక్కడ నియోజకవర్గంలో నా తోట విషయంలో ఏం జరుగుతుందో ప్రజలందరికీ జలదంగ మండలం కావాల మండలం అందరికీ తెలుసు మీరు ఏం చేస్తున్నారు ఏంటనేది మీ ఉదయ నియోజకవర్గం మొత్తం తెలుసు ఇన్ని చేసుకుంటూ వస్తున్నారు ఇప్పుడు మీరు నిజంగా నిజాయితీ మీ మీరు నిజాయితీ పర్లే అంటున్నారు ఇరవై సంవత్సరాలు అభివృద్ధి చేస్తా అన్నారు ఇరవై సంవత్సరాలు అంటే మీకు ఇచ్చింది ఐదు సంవత్సరాలే సార్ ప్రజలు ఓటేసింది ఇరవై సంవత్సరాలు కాదు తర్వాత మీరు నిజాయితీ పరులు మీరు బాగా డెవలప్మెంట్ చేస్తారంటే ప్రజలు ఎన్నుకుంటారు తప్పలేదు ఇరవై ఐదు కాదు యాభై సంవత్సరాలు ఎన్నుకుంటారు ఉన్నారు అది టలు చేసిన ఎమ్మెల్యేలు ఉన్నారు ఎంపీలు ఉన్నారు చాలామంది ఉన్నారు కానీ మీ పరిస్థితి ఆలోచించుకోండి మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తే ఇరవై సంవత్సరాలు కాదండి మీకు ఇచ్చింది ఐదు సంవత్సరాలే ప్రజాస్వామ్యంలో ఐదు సంవత్సరాలే ఓటు ఎక్కువ ఉండేది తర్వాత అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ అనుకుంటారు అది గుర్తుపెట్టుకోండి నెక్స్ట్ మీరు నిజాయితీ మీరు నిజంగా నిజాయితీ మీరు మీరు స్వచ్ఛందంగా నేను చాలా నిజాయితీ నేను ఈ ఎట్టి పరిస్థితుల్లో నేను ఇష్టాలు కల్పించుకోలేదు అని మీరు గట్టిగా నమ్మితే మీరే సిబిఐ ఎంక్వైరీ కోరండి ఇప్పుడు మీ లెటర్ యాడ్ మీద చంద్రబాబు నాయుడు గారికి సెంట్రల్ గవర్నమెంట్కి సిబిఐ వారికి గవర్నర్ గారికి మీ ఎట్లాంటి మీద రాసి నా మీద అభాండాలు వచ్చినాయి ఈ కాదని నీకు తేల్చండి ఒకవేళ దీంట్లో ఎటువంటి వారు ఉన్న శిక్షించండి అని చెప్పి మీరు అడగండి అప్పుడు నమ్ముతారు జనం జనం నమ్ముతారు నేను నమ్ముతాను మీరు లేదని అంతేగాని మీరు ఇలా చేయటం కాదు ఇంకొక విషయం అండి నేను ఇదే ఉదయగిరి నియోజకవర్గంలో జలదంగిలో చింతల పవన్లో ఉన్న నా పంట భూమిలోనే ఉంటాను మీరు హామీ ఇస్తే పత్రికాముఖంగా పత్రికాముఖంగా మీరు హామీ ఇవ్వాలి ఏమని నేను ఇక్కడ స్థానిక శాసనసభ్యుడిగా ఉన్నాను నువ్వు ఎక్కడో ఐదు జిల్లా అవతల నుంచి వచ్చి వ్యవసాయం చేసుకున్నావు నీకు ప్రాణ రక్షణ నీకు భూమి రక్షణ నేను కల్పిస్తా అని చెప్పి భరోసా ఇవ్వండి మీరు నేను ఇక్కడే ఉండి చేసుకుంటా నన్నీ మా మీరు మానుకోండి నేను మానుకుంటా అయితే ప్రెస్ మీట్లు ఇచ్చుకోవటం ప్రెస్ మీట్లు అంటే నాకు న్యాయం జరగట్లేదు కాబట్టి నేను తెలియపరచడం కోసం మీ దగ్గరికి వస్తాను ఎందుకంటే మీ డైరెక్ట్ డైరెక్ట్గా వచ్చి చెప్పుకునే దిక్కులేదు కదా అందుకని నేను ముఖంగా రావాల్సి వచ్చింది అంతేగాని మిమ్మల్ని అనుకో అదే కాదు నన్ను రాజకీయాలు అంటున్నారు నాకేం రాజకీయాలతో పని అండి నేను ముప్పై తొంభై ఓట్లో భూమి కొనుక్కున్నాం తొంభై ఓట్లో కొనుక్కుంటే ఇప్పటివరకు ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు మా దాంట్లో పెట్టలేదు ఎందుకంటే మేము రాజకీయాలతో మాకు సంబంధం లేదు మేము ఏ పార్టీ అనేది పక్కన పెట్టండి మేము తెలుగుదేశమే అయినా కూడా పక్కన పెట్టండి అసలు రాజకీయం మేము వచ్చామా వ్యవసాయం చేసుకున్నామా వెళ్ళిపోయాము మా పని అంతవరకే నాకేమన్నా ఇక్కడ ఓటు హక్కు ఉందా లేకపోతే మాకు ఇక్కడ ఏమన్నా సభ్యత్వం ఉందా లేదా మాకు ఇక్కడ పార్టీ జెండా పట్టుకుని తిరిగామా లేదా ఏమైనా ఫ్లెక్సీలు వేయించుకున్నావా దేని గురించి మా మీద మీరు కక్ష కడతారు అంటే భూమి భూదాహమే కదండి ఇది ఇది భూదాహమే కదా మీరు చేసేది మీరు నేను చేసుకుంటా వచ్చి నాకేం తెలియదు నేను చాలా జమాయికుడిని నాకు అతను ఎవరో తెలియదు ఆడెవరో తెలియదు ఏదో పిచ్చి ప్రలాపన మాట్లాడుతున్నాను అంటున్నారు మీరే చెప్పారు కదా నేను ప్రెస్ లో ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉన్నావు ఇప్పుడు అంతా ఆన్లైన్ ఉంది ఎవడు భూమి ఎవరు లాక్కుంటారని క్వశ్చన్ చేశారు కదా నేను ఇప్పుడు అడుగుతున్నా దానికి సమాధానం అంచ్ ప్రసాదనాయుడు క్రియల దగ్గర మీరేం స్టేట్మెంట్ ఇచ్చారు అక్కడ ఉన్న గ్రామస్తులకి మీరు వెళ్ళి భూమిని ఆక్రమించుకోండి మీరు ఒక ఎకరా రెండు ఎకరాలు చేసుకోండి మీకు నేను మద్దతు ఉంటా అన్నారు అంటే మరి మీరు రెండు వేల ఇరవై ఐదులో లేరా పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఉన్నారా అంటే మాకు అర్థం కావట్లా అంటే అంటే మీరు ఇచ్చిన స్టేట్మెంట్ మీకే మీరే కాస్త చెప్పండి మీరు మీరు చెప్పిన దానికే నేను అడుగుతున్నా మీరు ఉన్న వాస్తవాన్ని బయట పెట్టండి అంతేగాని నా మీద కక్షపూరితంగా మీరు మీ స్థానిక నాయకులను కాపాడుకోవటాకో వాళ్ళ మెప్పు పొంది మీరు ఇక్కడ ఓట్లు సంపాదించుకోవటకు నా మీద కక్ష పడద్దు నాకు రాజకీయాలతో ఎటువంటి సంబంధం లేదు నాకు ఈ జిల్లాలో రాజకీయాలతో సంబంధం లేదు నేను ఇక్కడ స్థానికేతరుణ్ణి నేను వ్యవసాయం చేసుకోవటానికి వచ్చా అంతవరకే మీరు మాట్లాడితే నాకు నా ఎనపాలెవరో ఉన్నారు ముందే ఆ యనమాల ఎవరు ఉండేది నాకు ఇబ్బంది వచ్చింది ఇబ్బంది వచ్చినప్పుడు పది మంది దగ్గర తిరుగుతాం పది మంది నాయకుల దగ్గరకు లేకపోతే అధికారుల దగ్గరికి వెళ్తాం అయినా కూడా నేను ఏ నాయకుడి దగ్గర రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళా మీరు మాట్లాడితే వెనక బొల్లేని రామారావు గారు ఉన్నారు వాళ్ళు ఉన్నారు ఇల్లు ఉన్నారు బొల్లేని రామారావు గారు అంటే ఆయన గ్రీవెన్స్ ఆ రోజు ఒక్కరోజు అంత ముందు ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగా చేసినప్పుడు కూడా నాకు ఎప్పుడు పరిచయం లేదు ఏ ఎమ్మెల్యేతో నాకు పరిచయం లేదు ఇక్కడ ఉన్న ఇక్కడ చేసిన ఎమ్మెల్యేతో మరి వాళ్ళు మీరు బొల్లిని రామారావు గారు ఉన్నారు ఆయన చేపిస్తున్నారు ఆయన చేపిస్తే అంటే ఆయన చేపిస్తే భూమి అని ఆయనకి ఇస్తానా నా భూమి కోసం కదా పోరాటం ఆయన ఎందుకు చేపిస్తాడు ఆయనకేం అవసరం సరే ఆయన రాజకీయాలు అది పక్కన రామారావు గారి విషయం పక్కన పెట్టండి ఏ ఎమ్మెల్యే విషయంలో కూడా నేను ముప్పై సంవత్సరాల నుంచి ఇప్పుడు ఎనిమిది ఏడు మంది ఎమ్మెల్యేలు మారారు డిఫరెంట్ పార్టీస్ కాంగ్రెస్ వైసీపీ తెలుగుదేశం రకరకాల పార్టీలు ఎమ్మెల్యేలు మారారు ఏ ఎమ్మెల్యే కూడా మాకు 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 సంబంధం లేదే మాకు రాజకీయాలతో సంబంధం లేకపోతే ఎమ్మెల్యేతో మాకు గొడవలు ఎందుకు ఉంటాయి అలా అని ఇప్పుడు మాకు రాజకీయాలతో సంబంధం ఏంటి మా పని మేము చేసుకోవటానికి వ్యవసాయం చేసుకోవటానికి మాకు టైం సరిపోవట్ల మీకు వచ్చి మీ రాజకీయాల్లో మాకు ఏం అవసరం అండి మీరు మాట్లాడితే భూమి విషయం వదిలేసి నా సమస్య వదిలేసి నేను రాజకీయాల వైపు వెళ్తున్నా అంటారు నేను నాకు రాజకీయాలతో పనేటి రాజకీయం మీకు కావాలి మీకు రాజకీయాలు కావాలి కాబట్టి అక్కడ ఉద్యోగాలు వ్యాపారాలు గురి అమెరికా నుంచి అక్కడికి వచ్చి రాజకీయాల కోసం వచ్చారు నేను ఇక్కడికి వచ్చింది వ్యవసాయం కోసం మీరు వచ్చిన రాజకీయం కోసం చేసేది మీరు రాజకీయం నేను కాదు నేను వ్యవసాయం చేసుకుంటున్నా మీరు రాజకీయం చేస్తున్నారు అది గుర్తుపెట్టుకోండి సురేష్ గారు దీనికి ఆన్సర్ చేయండి నన్ను ఇక్కడ నిలబెడతారా పంపించేస్తారా నిలబెట్టాలంటే మీరు నాకు పత్రికామకంగా హామీ ఇస్తూ నాకు ఇటువంటి ఇబ్బంది జరగదని నాకు నా భూమికి జరగదని హామీ ఇస్తూ ప్రసాద్ నాయుడు హత్య కేసులు పూర్తి పూర్వపరాలు మొత్తం బయటికి లాగి మీరు ఎంక్వైరీ చేస్తే అంటే అవి ఎందుకు అడుగుతున్నానంటే అది చేస్తేనే అంటే నా విషయంలోనే మీరు ఆయన చనిపోయి ఆయన చంపేశారు అని చెప్పుకుంటున్నారు ఏది డిపార్ట్మెంట్ చెప్తుంది నా దగ్గర ఒక స్టేట్ స్టేట్మెంట్ తీసుకున్నారు డిపార్ట్మెంట్ అందుకని నేను అడిగేది ప్రసాద్ నాయుడు హత్య గురించి అందుకు అడుగుతున్నాను ఎందుకంటే దాంట్లో శిక్షి శిక్షింపబడితేనే నాకు ఇక్కడ రక్షణ కలుగుతుంది ఇది అసలు దోషులు అసలు దోషులు మొత్తం దాంట్లోకి రావాలి ఇక్కడ సహకరించే వారు ప్రతి ఒక్కరూ రావాలి అది అది మాత్రం మీరు చేయండి అంతేగాని మీరు నా గురించి రాజకీయం రాజకీయం యనమాలు ఎవరు ఉన్నారనే మాటలు అయితే వద్దు మీరు నిక్కచ్చి నిజాయితీ పరులైతే మీరు సిబిఐ ఎంక్వైరీ ఏమించండి మీరే స్వయంగా రాసి మీరు అది చేసిన నాడే మిమ్మల్ని ప్రజలైనా నమ్ముతారు నేనైనా నమ్ముతారు అది గుర్తుపెట్టుకోండి సురేష్ గారు నమస్కారం ఉంటారు.